కర్నూలు పార్లమెంటుకు ఎంపీగా నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్ వేయడానికి మరి ముఖ్యమైన ఉద్దేశము, నేను సాఫ్ట్వేర్లో పద్దెనిమిదేళ్ళు పనిచేసిన తర్వాత ఇక్కడ ప్రజలను కర్నూలు పార్లమెంటులో గ్రామాలు విస్తృతంగా పర్యటించడం జరిగింది. కానీ సమస్యలు చాలా ఉన్నాయి, కనీసం మౌలిక వసతులు కూడా లేక ఉన్నాయి. కానీ వచ్చే పరిపాలకులు తొంభై మూడు పర్సెంట్ ఉండే సమస్యలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అయితే వచ్చేది సమస్యలను సాల్వ్ చేయడానికి వచ్చే నాయకులు వచ్చేసి ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ వాళ్ళు మాత్రం రావడం వల్ల ఆ సమస్యలు సాల్వ్ చేయలేకపోతున్నాయి. ఈ సమస్యలను సాల్వ్ చేయడానికే ఈరోజు నేను ఎంపీగా పోటీ చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మరి ముఖ్యంగా అణగదొక్కబడిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఐక్యత వర్ధిల్లాలి. వీరికి మరి ముఖ్యంగా అక్షరము, ఆయుధము, ఆస్తులు లేకుండా కొన్ని తరతరాలుగా ఎంతో అణగదొక్కబడినాయి. అగ్రకులాల దోపిడీ ఎంతో జరిగింది. సో దీన్ని కూడా మనము రాజకీయ వ్యవస్థలోకి వెళ్ళి మనం కూడా రాజులు కావాలని ప్రతి ఒక్కరూ నిరుద్యోగంతో ఎంతో ఐదు కోట్ల మంది ఉన్నారు భారతదేశంలో నిరుద్యోగులు. మీరు నిరుద్యోగము ఉద్యోగానికి కూడా అప్లై చేయాల్సిందే. ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేయండి, అప్లై చేయండి, సీఎంలు కాండి, పిఎంలు కాండి. ఈ భారతదేశాన్ని మార్చాలి. మనలాంటి ఇంటలెక్చువల్స్ వచ్చినప్పుడు మాత్రమే భారతదేశాన్ని రూపాన్ని మార్చగలిగేది, ప్రజాస్వామ్యాన్ని గెలిపించగలిగేది. లేదంటే కొంతమంది చేతిలో ప్రజాస్వామ్యం బందీగా అవుతుంది, రాజ్యాంగం మారిపోతుంది. సో మరి ముఖ్యంగా యువత చైతన్యం కావాలి. నిద్రమత్తులో ఉండే కొన్ని చెడ్డ అలవాట్లకు అలవాటు పడి నిద్రమత్తులో ఆ యువత బయటికి ఆలోచింపజేసి మీ మంచి నాయకుడు మీ కొరకు ఎవరు పరిపాలిస్తారు అనేది ఎన్నుకోండి, మీ చేతిలోనే ఉంది. నాలాగా నేను బీటెక్, ఎంబీఏ, పిహెచ్డి చదువుకొని వచ్చినాను. ఇంటలెక్చువల్ నాకు అందరూ ఓటేయండి. కర్నూలులో ఉండే అన్ని సమస్యలను, పార్లమెంట్లో ఉండే ప్రతి సమస్యను, గుండ్రేవుల ప్రాజెక్టు కానీ, పత్తికొండలో ఉండే టమాటా జ్యూస్ ఫ్యాక్టరీ కానీ, ప్రతి సమస్యను నా వాల్మీకి సోదరులకు ఎస్టీ జాబితాలో కానీ ప్రతి పార్లమెంటు మేనిఫెస్టోను సాల్వ్ చేసి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క సామాజిక వర్గానికి పేపర్లో సామాజిక న్యాయం కాదు, సామాజిక న్యాయం అంటే ఆ సమాజంలో అట్టడుగున్న కులాలకు కూడా వాళ్ళను డెవలప్ చేయడమే, సమాజాన్ని అంతా డెవలప్ చేయడమే, ఒక్కరికో ఒక చెంచా ఎమ్మెల్యేని చేయడం కాదు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను, కర్నూలు మీడియా మిత్రులకు అందరికీ Thank you.
నీ గుడ్ నేమ్?
నేను రెడ్డిపోగు.